పుస్తకం పేరు వడ్లగింజలు. కథ Kothachupu. రచయిత Sripada Subrahmanya Sastri. Kothachupu. చిత్తగించారు. మీ అల్లుడుగారు అగ్రహందారు, గొప్ప వంశానికి చెందినవారున్ను. అనేక మంది అగ్రహారందారులలాగా కాక స్వయంగా వారు పండితులు కూడా. ఈ జిల్లా బ్రాహ్మణ్యానికంతకీ భూషణమని వారికి మా జిల్లాలో కూడా చాలా ప్రఖ్యాతి ఉంది. అంచేత వారు మేము వియ్యమందటం బంగారానికి పరిమళమవ్వడమే. కనుక వరకట్నం ఇంత కావాలని వారిని నేను నిక్కచ్చి చెయ్యను, చెయ్యనేలేను. నాక్కావలసింది గౌరవము మర్యాదాను, డబ్బు కాదు. అయితే నేనిప్పుడు మనవి చేసుకునేది ఒకరిస్తామన్న మొత్తం మాత్రమే. అదైనా నేను బేరమాడి స్థిరపరుచుకున్నది కాదు. వస్తూనే వారే సెలవిప్పించింది. ఈ విషయం నేనిప్పుడెందుకు ప్రస్తావించవలసి వచ్చిందంటే, ఇక్కడ మీరెంత ఇచ్చినా నేను ఒప్పుకుంటాననుకోండి, కాని కీడెంచి మేలంచనున్నట్టు మీరిచ్చేది వారిస్తామన్న దానికంటే తక్కువ అవుతుందనుకోండి. అయినా నేను మనస్ఫూర్తిగానే ఆనందిస్తాను. కాని అలా జరిగితే ఆ గృహస్థు నువ్వేమన్నా పెద్ద మనిషివయ్యా అని నన్నేనడి వీధిలోనో నిలబెడితే నేనేమిటి చెయ్యడం? అటు గౌరవమూ పోయి ఇటూ ఏమంటారు అనడిగాడు పెళ్లికొడుకు తండ్రి మొగమంతా జాలి చేసుకుని. చిత్తం చిత్తం, మీరు సెలవిచ్చిందాన్లో ఏమీ తేడాలేదు. అయితే మీరు నిక్కచ్చి చేసినా ఆశించినా మేమే ఇస్తామని ఎదురుచూసినా మీకు తృప్తి కావాలంటే వారికంటే మేమెక్కువే ఇచ్చుకోవాలి గదా, కనుక సెలవిప్పించండి అన్నాడు పెళ్లికూతురి మాతామహుడు భైరవ సోమయాజి. ఒకవేళ మీరివ్వదలచిందే ఎక్కువవుతుందేమో, ఇక మనం స్వల్ప విషయాలు తవ్వుకోవడం ఏమి సొగసు? అమ్మమ్మ, మీరలా సెలవిప్పించడం ధర్మమా? ఆ ఒకరి సాహసం కంటే మీ ఔదార్యం ఎంత గొప్పదో చూసుకుని మేమానందించడానికైనా మీరది చెప్పవలసే ఉంటుంది కదా. ఇంతకీ మీ అల్లుడుగారు దయచేశారు కారు? వారు వచ్చాక మళ్లీ చెప్పడం కంటే ఎందుకు? నేను మనవి చేసుకున్నాను కాదు. అతను చిన్నవాడండి, అయినా యజమాని కనుక లాంఛనప్రాయంగా శృతపరచడం అంతే. ఇక్కడి వ్యవహారాలన్నీ నా చేతి మీదుగా నడుస్తూ ఉంటాయి. మీరు మళ్లీ శ్రమపడవలసిన అగత్యం ఎంతమాత్రమూ ఉండదు. నాది పూచి సరా? వారన్ని విధాల సెలవిప్పిస్తూ ఉంటే సందేహం ఎందుకు? మన అభిప్రాయం చెప్పెయ్యవయ్యా బావా అన్నాడు పెళ్లికొడుకు మేనమామ. అలాగే, సందేహం ఏముంది ఇందులో? మన అభిప్రాయమంటే అవతలి వారిచ్చుకుంటామన్నది కదా. వారి మాట సుఖానువాదం చెయ్యటంలో మనకి ప్రత్యవాయం మాత్రం ఏమి ఉంది?
అదే నా మనవిన్ని. ఏమంటే వారిస్తామన్నది మేమివ్వదలచింది ఏమైనా మీరు నిశ్చయించుకున్నది. మీరు భ్రాంతి పడుతున్నారు. మేము నిశ్చయించుకున్నది లేనేలేదు. ఒక్కటి చిత్తగించండి. వరకట్నం పుచ్చుకోకుండా మీరు మా మనవరాలిని చేసుకుంటారా? వరకట్నం ఇవ్వకుండా మీరు వరుణ్ణి తేదలుచుకున్నారా? కనక ఇక మనకా ప్రస్తావన ఎందుకు? అదే నా మనవిన్ని. సరే, చిత్తగించండి, మనవి చేస్తాను. ఒకానొక సంపన్న గృహస్థు సమర్పించుకుంటానన్న వరకట్నం పదకొండు వేల నూట పదహారు రూపాయలు. అందులో సగం తాంబూలాల సమయాన, తక్కింది లగ్నం వేళ చెల్లించే నిర్ణయం. అప్పగింతల వేళ వచ్చిన స్త్రీ పురుషులకు ఆబాలగోపాలము మీ మా దర్జాలకు తగి ఉండేటట్టు మా జాబితా ప్రకారం నూతన వస్త్రాలు మూటకట్టి విడిదిలో నాకప్పగింత పెట్టడం. మేమిక్కడికి తరలి రావటానికయ్యే ఖర్చులు మా బిల్లు ప్రకారం మాకు ముదరా ఇవ్వడం. వెళ్ళేటప్పుడు మా ఖర్చులు మాత్రం మావేలెండి, మీకు పూచీలేదు. బాజా భజంత్రీలు, పాలకి బోయీలు, భోగమ్మేళము, మాతో మేం తీసుకు తెచ్చుకునే ఇద్దరు వంట బ్రాహ్మలు, ఇద్దరు పేరంటాళ్లు, వీరికివ్వవలసిందిన్నీ మాకు చెల్లగట్టడం. ఇవి నాతో వ్యవహరించవలసిన ముఖ్యాంశాలు. చిల్లరమల్లరలు మనం ఎప్పటికప్పుడే పరిష్కారం చేసుకుంటూ ఉండవచ్చు, దానికేంలేండి. ఇక వియ్యపురాలి విషయము, ఆడపడుచు విషయము ఉన్నాయి. ఆ సంగతులు నిశ్చయించుకోవలసినవాడు మా బావమరిది. చెప్పవయ్యా, అవిన్నీ ఒకరిస్తామన్నవేనా అనడిగాడు సోమయాజి. బంధుత్వం కలుపుకునేటప్పుడు మనకి దాపరికాలెందుకు? వారికి మాకు కొద్దిపాటి తేడా లేకపోలేదు. కనుక తాము మరో మాట ఆలోచించుకునేదాకా, అంటే తమ మాట పుచ్చుకోకుండా మరో సంబంధం చూసుకోవద్దని మమ్మల్ని వారు చాలా
Sample complete. Ready to continue?